నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna Telugu కథలు, తెలుగు స్టోరీస్. హృదయం ఊగిసలాడే 28వ భాగం. నిశ్శబ్దంగా గదిలోకి ఎంటర్ అవుతున్న అక్కని పడుకుని ఉన్న కావేరి అరమూసిన కళ్లతో చూసింది. అక్క మొహం మీద నవ్వు చూడగానే విషయం వెంటనే తెలుసుకోవాలని అనిపించింది ఆమెకి. కానీ అక్క కళ్ళు డేగ కళ్ళు, తన మొహం చూడగానే ఏదో తేడా వచ్చినట్టు కనిపెట్టేస్తుంది. అందుకే కళ్ళు గట్టిగా మూసుకుంది కావేరి. నర్మద మెల్లగా చెల్లెల దగ్గరికి వచ్చి చూసింది. మంచి నిద్రలో ఉంది అనుకుని మెల్లగా వంగి ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి బాత్రూంలోకి నడిచింది డ్రెస్ మార్చుకోవడానికి. ఆమె మొహం మీద నవ్వు ఇంకా అలానే ఉంది. డ్రెస్ మార్చుకుని మంచం దగ్గరకు వచ్చింది కానీ ఎందుకో పడుకోవాలని అనిపించలేదు. మెల్లగా తలుపులు తీసుకుని బాల్కనీలోకి అడుగుపెట్టింది. అప్పటికే అర్ధరాత్రి దాటిపోవడంతో చుట్టూ చిక్కని చీకటి అలముకుంది. స్ట్రీట్ లైట్లు అరాకొరాగా వెలుగుతున్నాయి. అంతటా నిశ్శబ్దం. కీచురాళ్ల శబ్దం తప్ప మరే విధమైన శబ్దమూ లేదు. బాల్కనీలో ఉన్న కుర్చీలో ముడుచుకుని కూర్చుంది నర్మద. అక్కడి నుంచి చూస్తే వెన్నెలలో ఎత్తైన కొండలు నిశ్చల తపస్సమాధిలో ఉన్న ఋషిపుంగవుల్లా ఉన్నాయి. చలిగాలి రివ్వున వీస్తుంటే చిన్నగా వణికింది నర్మద. అయినా ఆమె అక్కడి నుంచి లేవలేదు. కిరీటిని తలుచుకుంది. డిన్నర్ దగ్గర అతను తన పెదవిని తాకడం గుర్తొచ్చింది. కళ్ళు మూసుకుని భారంగా ఊపిరి పీల్చి వదిలింది నర్మద. కిరీటి తాలూకా ఆలోచనలు ఆమె రక్తాన్ని వేడెక్కిస్తుంటే చలిపులి పారిపోయిందేమో అనిపించింది ఆమెకి. ఇంతవరకు తను ఎవరినీ కలలో కూడా ముద్దు పెట్టుకోవాలని అనుకోలేదు. సినిమాల్లో చూసినప్పుడు కూడా మామూలుగా చూడడమే కానీ ఎవరినీ ఆ స్థానంలో ఊహించుకోలేదు. కానీ కిరీటి తనని ముద్దు పెట్టుకున్న రెండుసార్లు వేడికి శరీరం కరిగి నీరైపోతుందా అనిపించింది. ఎందుకో ఈ రాత్రి అతని సాంగత్యం కావాలని మరీ మరీ అనిపిస్తోంది. బహుశా అతనిలో సరికొత్త కోణాన్ని చూడడం వల్ల కావచ్చు. అసలు తను డబ్బున్నవాడనే అహం కానీ దర్పం కానీ లేకుండా ఆ టీ కుర్రాడితో ఎంత బాగా మాట్లాడాడు. ఆ కుర్రాడికి తెలియకుండానే మెల్లమెల్లగా అతని కుటుంబ వివరాలు కూపీలాగాడు కిరీటి. అతని పేరు కిషోరట. తండ్రి లేడట ఆ పిల్లాడికి పాపం. చెల్లెలు, అతను, తల్లి అంతే. తల్లి చిన్న హోటల్ నడుపుతుందట. కిషోర్కి బాగా చదువుకుని పైలట్ అవ్వాలని ఆశ. విమానం గురించి ఎన్ని ప్రశ్నలు అడిగాడని అన్నిటికీ ఎంతో ఓపికగా సమాధానాలు చెప్పాడు కిరీటి. కిషోర్కి తన ఫోన్ నంబర్ ఇవ్వడమే కాదు, తనది అతనిది కూడా ఇచ్చాడు నంబర్లు. అతను ఏ టైంలో చేసినా ఖచ్చితంగా కాల్ అటెండ్ చేయాలని తనకి స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చేశాడు. కిషోర్ వెళ్ళిపోయాక చాలాసేపు ఆలోచిస్తూ ఉండిపోయాడు కిరీటి. నర్మదా, ఆ వయసు పిల్లలు కలలు నిజమై తీరాలి, లేకపోతే తర్వాతి తరం కలలు కనడం మానేస్తుంది. చదువుకోవాలనే ఆసక్తి ఉండి అవకాశాలు లేక ఎంతమంది పిల్లలు చదువుల మధ్యలో ఆపేస్తున్నారో కదా. మనం ఒక పని చేద్దాం, ఒక సర్వే చేసి మనం కొంతమంది స్టూడెంట్స్ని అడాప్ట్ చేసుకుందాం. కిరీటి డెవలపర్స్ ఆర్గనైజేషన్ పేరుతో ఒక ట్రస్ట్ని ఫామ్ చేద్దాం అంటూ తన ఐడియాని చెప్పడమే కాదు, తన ఫోన్లో మొత్తం రికార్డ్ చేసి తనకి మెసేజ్ పంపాడు. తిరిగి వెళ్ళగానే టాప్ ప్రయారిటీగా ఈ పని టేకప్ చేయమన్నాడు. సాహిల్ అసిస్టెన్స్ తీసుకోమని చెప్పాడు. అలాంటి సున్నితమైన మనసున్న కిరీటిని తను ఉమెనైజర్ అనుకుంది. అతను తనకి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పాడు. గర్ల్ ఫ్రెండ్కి లవర్కి తేడా కూడా వివరించాడు. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు నర్మదా. నేనెప్పుడూ జెండర్ బయాస్డ్గా చూడలేదు. కొంతమందితో క్లోజ్గా మూవ్ అయ్యాను, కొంతమందిని దూరం పెట్టాను. క్లోజ్గా మూవ్ అయిన ఆడపిల్లలందరూ నా లవర్స్ కాదు. అవసరానికి వాళ్ళకి నిలబడేవాడిని, కలిసే పార్టీలకు వెళ్లేవాళ్ళం. అలాగని నేను వర్జిన్ అని చెప్పను. నాకు లవర్స్ ఉన్నారు, డేట్ చేశాను, లైన్ కూడా క్రాస్ చేశాను, కానీ ఎవరి ప్రేమలోనూ పడలేదు అంటున్న అతని మాటలు వింటుంటే ఆ మసక వెలుతుర్లో కూడా సిగ్గుతో ఎరుపెక్కిపోయాయి ఆమె చెంపలు. నేను నీ దగ్గర ఏమీ దాచదలుచుకోలేదు, అందుకే చెప్తున్నాను. ఆ రోజు ఆఫీస్లో చూసిన సీన్ కంప్లీట్లీ డిఫరెంట్. అది నా తండ్రి వర్కింగ్ ప్లేస్. ఆయన దాన్ని ఎంత పవిత్రంగా చూసుకుంటారో నాకు తెలుసు. I can't do that to him. ఆ రోజు నేను ఎర్లీగా వచ్చినదే నీకోసం, నీకు సారీ చెప్పడం కోసం. కానీ ఈ లోపుగా రియా రావడంతో మొత్తం అంతా రివర్స్ అయింది. కిరీటి మాటలు గుర్తొచ్చాయి నర్మదకి. ఆమెకి ఎందుకో అతన్ని నమ్మాలని అనిపించింది. I believe you. మనసులోని మాట ఆమె ప్రమేయం లేకుండానే బయటికి వచ్చేసింది. ఒక్క క్షణం అతను స్టన్ అయిపోయాడు. నన్ను నమ్ముతున్నావా? అపనమ్మకంగా అడిగాడు. అవునన్నట్టుగా తల ఊపింది తను. ఆ తరువాత అతనేమీ మాట్లాడలేదు. తనకి కూడా ఆ నిశ్శబ్దాన్ని పిచ్చి పిచ్చి మాటలతో పాడు చేయాలని అనిపించలేదు. తిరిగి వచ్చిన తర్వాత తనతో రూమ్ దాకా వచ్చాడు. తలుపు వేస్తుంటే అప్పుడు పిలిచాడు, నర్మదా. హా? ఆమె డోర్ వేయబోతూ ఆగి అతని వైపు ఏమిటన్నట్టుగా చూసింది. Good night, sweet dreams అందంగా నవ్వుతూ తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఆమె మెల్లగా కళ్ళు మూసుకుంది. అతని అందమైన ఆ చిరునవ్వే ఆమెకి స్వీట్ డ్రీమ్స్ కాదు, హార్డ్ డ్రీమ్స్ తెచ్చిపెట్టేలా ఉంది. చిన్నగా నిట్టూర్చింది నర్మద. ఆమె ఎప్పటికో అలానే కుర్చీలో నిద్రలోకి జారిపోయింది. కిరీటి పరిస్థితి ఏమీ గొప్పగా లేదు. మంచం మీద అటూ ఇటూ దొల్లుతున్నాడతను. వ్యూ పాయింట్ దగ్గర బెంచ్ మీద కూర్చుని తల పైకెత్తి శబ్దం వచ్చేలా నవ్వుతున్న నర్మద మొహమే అతని కళ్ల ముందు మెదులుతోంది. అలా నవ్వుతున్నప్పుడు తన పెదవులతో ఆమె కంఠాన్ని స్పృశించాలని అనిపించింది అతనికి. కష్టపడి తనని తాను అదుపు చేసుకున్నాడు. ఈసారి తన వైపుకు ఆమె అడుగు వేయాలి. అంతవరకు తనకి ఈ శిక్ష తప్పదు. తనంతట తానుగా ఆమె తనని కోరుకోవాలి, తన దగ్గరికి రావాలి. అంతవరకు ఆమెని మామూలుగా కూడా ముట్టుకోలేడు తను. బలంగా నిట్టూర్చి అనుకున్నాడు కిరీటి. అలా ఎప్పటికో నిద్రపోయాడు. ఎప్పటిలా ఉదయం 4 గంటలకి మెలకు వచ్చింది నర్మదకి. ఒళ్ళు నొప్పులుగా అనిపించి పక్కకి తిరగబోయింది. కుర్చీ హ్యాండిల్ తగలడంతో సరిగ్గా కూర్చుంది. తను రాత్రంతా అక్కడే నిద్రపోయిందని అర్థమయ్యేసరికి చిన్నగా మూలిగింది. చలికి తలంతా భారంగా అనిపించింది. మెల్లగా లేచి నిలబడి లోపలికి వెళ్ళబోయి హఠాత్తుగా ఆగిపోయింది. దూరంగా ఎవరో నిలబడి ఇటే చూస్తున్నట్టుగా అనిపించడంతో బాల్కనీ రైలింగ్ దగ్గరికి నడిచి పరీక్షగా చూసింది. అప్పుడే ఒక నీడ దూరంగా జరుగుతూ కనిపించింది. గుండె గుబేల్మందామెకి. రాత్రంతా తను ఈ ఓపెన్ ప్లేస్లో ఒంటరిగా కూర్చునుంది. అలా అబ్జర్వ్ చేసి ఉంటాడా రాత్రంతా? అసలు ఆ వ్యక్తి ఎవరై ఉంటారు? ఒక క్షణం రైలింగ్కి ఆనుకుని అలానే నిలబడిపోయింది నర్మద. బహుశా తను నిద్రమత్తులో భ్రమపడి ఉంటుందేమో. కిషోర్ అయి ఉంటాడు, ఉదయం 4కే టీ తీసుకుని వస్తానన్నాడుగా అని తనకి తానే సర్ది చెప్పుకుని లోపలికి నడిచింది యోగా చేయడం కోసం నర్మద. ఆ వ్యక్తి ఎవరు, ఎవరి కోసం వచ్చాడు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా తర్వాత ఎపిసోడ్లో వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.